రీసెంట్గా మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలామంది దానికి వ్యతిరేకంగా ధర్నాలో పాల్గొన్నారు. ప్రతి నియోజకవర్గంలోని ధర్నాలో పాల్గొన్న వ్యక్తుల పైన చాలామంది పైన కేసులు పెట్టడం జరిగింది. అందులో భాగంగా మచిలీపట్నంలో కూడా కేసులు పెట్టారు. మచిలీపట్నంలో ఎంతమంది మీద కేసులు పెట్టారు సార్, అందరం కలిసి వచ్చి నోటీసులు తీసుకుంటాము అని చెప్తే ఎంతమంది మీద పెట్టారో బయటికి చెప్పట్ల. ఇక ఒక వ్యక్తి సుబ్బన్న అని మచిలీపట్నం టౌన్ అధ్యక్షుడు ఉన్న వ్యక్తిని, ఆ వ్యక్తి వాట్సాప్ గ్రూపుల్లో మనందరం కలిసి వెళ్దాము, మీరు పోలీసు వారు వచ్చి ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టొద్దు అని చెప్పి వాట్సాప్లో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసినందుకు ఈ మెసేజ్ ఎందుకు పెట్టావు ఐదు అని చెప్పి అతను అరెస్ట్ చేసే ప్రక్రియకి ఈరోజు పూనుకున్నారు అని చెప్పి పేర్ని నాని గారు స్వయంగా CI గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం జరిగింది. ఈరోజు ఈ సుబ్బన్న అనే వ్యక్తిని CI గారు పిలిచారు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఈ సుబ్బన్న తాలూకా కుటుంబ సభ్యులందరూ పేర్ని నాని గారికి చెప్తే పేర్ని నాని గారు CI ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుతున్న సందర్భంలో ఒక రకంగా వాగ్వాదమే జరిగింది. పేర్ని నాని గారు అయితే బాగా సీరియస్ అయ్యారు, ఉగ్ర రూపం అంటే ఏందో చూపించారు. CI గారు ఆయన కూడా ధీటుగానే జవాబు చెబుతూ ఒక మాట అన్నాడు. పేర్ని నాని గారు ఏమన్నారంటే, మా అధికారం వచ్చినప్పుడు మేము చూపిస్తాము, ఆ రోజు కూడా వస్తుంది ఐదు అని చెప్తే ఏం చేస్తారు, మహా అయితే ఉరేస్తారు ఐదు అని చెప్పి CI గారు అన్నారు. వెంటనే ఇదిగో సుబ్బన్నని తెసిపోయి ఉరేయండి, మహా అయితే 4 రోజులు జైల్లో పెడతారు, నేను ఉరే వేయరు కదా ఐదు అని మాట్లాడారు. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ కారణం చేత? 41A notice తీసుకోవడానికి సుబ్బన్న ఆల్రెడీ స్టేషన్కి వస్తే స్టేషన్లో అధికారులు లేరు, పై అధికారులు లేరని చెప్పి ఆ సుబ్బన్నను పంపించేశారు. మర్నాడు ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారికి ఈయన విజ్ఞప్తి చేశారు సుబ్బన్న అనే వ్యక్తి, సార్ మా దాంట్లో ఎంతమంది ముద్దాయిలు అయితే ఉన్నారో, ఎంతమంది పైన కేసులు పెట్టారు, మేము అందరం కలిసి వచ్చి నోటీసులు తీసుకుంటాం సార్, 41A notice మీరు దయచేసి చెప్పండి సార్ అంటే ఆ విషయం మాత్రం చెప్పట్లేదు. ఈ సుబ్బన్నని టార్గెట్ చేసుకుంటూ అరెస్టులు చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నారు, పదే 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 స్టేషన్కి ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి పేర్ని నాని గారు అయితే సీరియస్ అయ్యారు. ఇక CI గారు ఆయన ఆ CI గారు ముందే పేర్ని నాని గారు స్వయంగా చెప్పారు, చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు, అక్రమ కేసులన్నీ పెడతా ఉన్నారు, మీరు ఆల్రెడీ ఆర్ఎంపీ డాక్టర్ ఒక అతన్ని జనసేన నాయకుడు కొడితే కనీసం ఆ జనసేన నాయకుడికి నోటీసులు కూడా ఇవ్వకుండా పోలీసు వారు ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మీ ప్రభుత్వం సార్ అని చెప్పి ఆయన నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే మీరు నడిపే వ్యవస్థ, ఇదే మీరు నడిపే విధానం అని చెప్పి పేర్ని నాని గారు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. పేర్ని నాని గారు CI గారితో మాట్లాడినాడు మాటలు చూడండి ఒకసారి ఏమన్నారు.
చూపిస్తా. తమాషా అంటావా? ఏ, నీ బాగుందా? ఏ, నీ బాగుందా? ఏ, తమాషా అంటావా? ఏమంటావు? వంద తమాషా అంటావా? నవ్వుతాను. నవ్వుతా, నీకే కదా నవ్వుతా. ఏమంటే నవ్వుతానా? చట్టం అంటే వెళ్తానా? భయం లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం నీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? కానిస్టేబుల్ అరెస్ట్ చేస్తారా?
ఎవరు ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నానని కూడా లేకుండా శిశువుడికి ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడు మాట్లాడు.
పేర్ని నాని గారిని తమాషాలు ఆడుతున్నారు 5 అని అనంగానే పేర్ని నాని గారు సీరియస్ అయ్యి, ఏం పేర్ని నాని బందర్ పేర్ని నానిని బందర్లోనే తమాషాలు ఆడతారంటారా? సీసీటీవీ ఫుటేజ్ తీయండి, అక్రమంగా కేసులు పెడుతూ అన్యాయంగా అరెస్ట్ చేయాలని చూస్తుంటే క్వశ్చన్ చేయకుండా ఉంటారా? చట్టపరంగా మేము వెళ్తాం, న్యాయపరంగా పూర్తిగా మేము పోరాడతాము 5 అని చెప్పి న్యాయస్థానాల్లో పోరాడతాం పేర్ని నాని గారు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మెడికల్ కాలేజీల అంశం పైన పోరాడినా కూడా కేసులే చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఉంది పరిస్థితి.